మోసపూరిత మత మార్పిడిలు, బలవంతపు మత మార్పిడిలు జాతీయ భద్రతకు ముప్పు తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ ఈ దేశం ప్రశాంతంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే మత మార్పిడిల నిరోధక చట్టం తీసుకొని వస్తామనేసి హామీ ఇస్తున్నాము. అమాయకపు ప్రజలకి ప్రలోభాలు పెట్టి, కట్టుకథలు చెప్పి, మాయ మాటలు చెప్పి, డబ్బులు ఇచ్చి, బహుమతులు ఇచ్చి మత మార్పిడులు చేస్తున్నారు. ఈరోజు ప్రపంచంలో చాలా దేశాలు టెక్నాలజీ పరంగా అభివృద్ధి చెందుతూ ఉంటే మన భారతదేశం మాత్రం మత మార్పిడులు చేయడంలో అభివృద్ధి చెందుతున్నది. దీనికోసం ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఆలోచించటం లేదు. వారికి అంత ఆలోచించే తీరిక, సమయం కూడా లేదు. ఈ మత మార్పిడులు అనేది మన భారతదేశానికి ఎంత పెద్ద ప్రమాదమో ఈ ప్రభుత్వాలకు అర్థం కావడం లేదు. కాబట్టే ఈరోజు జై హిందుస్థాన్ పార్టీని కానీ గెలిపిస్తే మత మార్పిడుల నిరోధక చట్టం తీసుకుని వస్తాం, మత మార్పిడుల నుంచి ఈ దేశాన్ని కాపాడుతాం. ఈరోజు పర్టికులర్ గా ఒక మతం, క్రైస్తవ మతం. ఈ క్రైస్తవ మతంలో కొంతమంది పాస్టర్లు, వీరి పని ఏంటంటే ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు అమాయకపు హిందువుల దగ్గరికి వెళ్ళడం, వారికి మాయ మాటలు, కట్టుకథలు, డబ్బులు ఆశ చూపించడం, రకరకాల వేషాలు వేసి వారిని మతం మారుస్తున్నారు. అసలు ఈ దేశంలో మతం మార్చాల్సిన అవసరం ఏమిటి? ఎందుకు హిందువుల్నే మతం మారుస్తున్నారు? దానివల్ల ఎవరికి ఉపయోగం? ప్రపంచంలో ఉన్న కొన్ని దేశాలకు అది చాలా ఉపయోగం. ఎందుకంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు చాలా తెలివైన వాళ్ళు. వారిని కానీ మతం మార్చి గొర్రెలుగా మారిస్తే వారు జీవితాంతం గొర్రెలుగా ఉంటారనేసి ఈ ప్రపంచ దేశాలు పన్నిన కుట్ర ఇది. ఈరోజు ప్రపంచ దేశంలో ఎంఎన్సి కంపెనీలు సిఇఓలు ఎవరంటే మన భారతీయులు. దానికి కారణం వారంతా కూడా హిందువులే. ఈ భారతదేశంలో హిందువుల్నే లక్ష్యంగా చేసుకొని కొన్ని మతాల వారు హిందువుల్ని మతం మార్పిడులు చేస్తున్నారు. రేపు హిందువులు మైనార్టీలు అయిపోతే భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు కూడా కనుమరుగైపోతాయి. అలా కాకూడదు. ఈ భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు పరిరక్షించాలంటే ఈరోజు మత మార్పిళ్ల నిరోధక చట్టం అనేది చాలా అత్యవసరం. ఈ చట్టం రావాలంటే జై హిందుస్థాన్ పార్టీకి మీరంతా ఓటు వెయ్యాలి. కాదు మేం పనికి మాలిన పార్టీలకు ఓట్లేస్తామంటే భారతదేశంలో రేపు హిందువులు మైనార్టీలు అవుతారు. దానికి కారకులు ఎవరు అంటే ఈరోజు మొద్దు నిద్రపోతున్న మీరే అవుతారు. అలా కాకూడదు అంటే ఈరోజు హిందూ డిక్లరేషన్ ను ప్రకటించిన ఏకైక రాజకీయ పార్టీ జై హిందుస్థాన్ పార్టీకి రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఓటు వేయండి. ఖచ్చితంగా మత మార్పిళ్ల నిరోధక చట్టం తీసుకుని వస్తాం. అప్పుడే ఈ దేశం ప్రశాంతంగా ఉంటుంది. మత మార్పిళ్ల నిరోధక చట్టం ఈ రోజు జై హిందుస్థాన్ పార్టీ లక్ష్యం. జై హిందుస్థాన్ పార్టీకి ఓటేయండి. ఈ భారతదేశాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ.